కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులను
ముద్దు అరవై ముద్దు అరవై రెండు ముద్దు అరవై రెండు ముద్దు
అరవై ఏళ్ళు వద్దు, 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 అరవై ఏళ్ళు వద్దు.
అరవై రెండు ముద్దు అరవై రెండు ముద్దు అరవై రెండు ముద్దు అరవై రెండు ముద్దు
పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీర్ కార్మికుల సమస్యలందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులు.
అరవై వద్దు, అరవై వద్దు,
అరవై రెండు వద్దు, అరవై రెండు వద్దు.
చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
పర్మనెంట్ చేయాలి,
ఇచ్చిన సమాన పనికి సమాన వేతనము, సుప్రీంకోర్టు ఇచ్చిన సమాన పనికి సమాన వేతనము పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను.
ఇవ్వాలి, ఇవ్వాలి, పరిష్కరించాలి, పరిష్కరించాలి.
అరవై వద్దు, మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ
అరవై వర్ధిల్లాలి. పర్మనెంట్ చేయాలి, పర్మనెంట్ చేయాలి. అరవై రెండు వద్దు,
పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే, పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి, పరిష్కరించాలి,
ఇవ్వాలి కనీస వేతనం ఇరవై నాలుగు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి.
ఇరవై నాలుగు డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వం.
కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మిక పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ. డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పరిష్కరించాలి మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలను. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మిక కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ.
A P municipal workers and employees federation ఆధ్వర్యంలో ఈరోజు కడప కార్పొరేషన్ ఆఫీస్ వద్ద మున్సిపల్ కార్మికులను అటు ఇంజనీరింగ్ కానీ ఇటు శానిటేషన్ కానీ రకరకాల కార్మికులకు సంబంధించి అరవై ఏండ్ల నుంచి అరవై రెండు ఏళ్ళకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తూ నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా అందరికీ అరవై రెండు ఏళ్ళు పెంచినారు, మున్సిపల్ కార్మికులు మాత్రం అరవై ఏళ్ళు పెట్టి ఇండ్లకు బొమ్మని చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు అని చెప్పి మేము సిఐటియుగా చెప్పదలుచుకున్నాం. నువ్వు పంపించాలనుకుంటే అరవై ఏళ్ళు పెట్టిన తర్వాత కాల్చింటే పది లక్షలు లెక్కిచ్చి నెలకు పెన్షన్ ఇచ్చి ఆ కుటుంబంలో ఉద్యోగం ఇచ్చి ఎవరు వద్దనరు. అవన్నీ చేయకోకుండా ఈరోజు ఇబ్బంది పెట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. మీరు ముఖ్యమంత్రి అయినారు, మీ కొడుకు మినిస్టర్ గారు ఇచ్చినారు, అందరికీ పదవులు ఇచ్చారు. మున్సిపల్ వర్కర్లు తాత ముత్తాతల కాలం నుంచి పనిచేస్తూ ఉంటే వీళ్ళ సమస్యలు పరిష్కరించడంలో ఈ ప్రభుత్వం విఫలమైందని చెప్పి ఈరోజు ధర్నానే నిదర్శనంగా సాక్ష్యంగా చెప్పదలుచుకున్నాం. మినిమం వేతనం లేదు, కార్మిక చట్టాల్లో మార్పులు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మున్సిపల్ కార్మికులను అరవై రెండు వే అరవై రెండు ఏళ్ళ వరకు పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా వీళ్ళనందరినీ పర్మనెంట్ చేయాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. స్థానికంగా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, రక్షణ లేదు, భద్రత లేదు, ఉద్యోగ భద్రత లేదు, ప్రమాదం జరిగితే రక్షణ లేదు, ఇన్ని రకాల సమస్యలు ఉన్నా ప్రజలు బాగుండాలి, ప్రజలు ఇబ్బందులు పడకూడదు అని చెప్పి కరెంట్ ఇవ్వడంలో కానీ, నీళ్ళు ఇవ్వడంలో కానీ, కసుగొట్టడంలో కానీ అన్ని రకాల పని చేయడంలో కీలక పాత్ర ఈరోజు మున్సిపల్ వర్కర్లు పోషిస్తూ ఉన్నారు. కనుక రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకొని, ఆలోచన చేసుకొని, మినిస్టర్ గారు నారాయణ గారు అర్థం చేసుకొని అరవై రెండు ఏళ్లకు పెంచి జీతం పెంచాలని మీ ద్వారా ప్రత్యేకంగా సిఐటియుగా మున్సిపల్ వర్కర్ యూనియన్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.